పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అంటే దాదాపు 19 సంవత్సరాల తర్వాత మనం ఇక్కడ అందరూ ఒకే వేదిక మీద కలుసుకోబోతున్నాము.
సార్ గుర్తుపడుతున్నారా?
మాకు అక్షరాలను నేర్పించినటువంటి గురువులకు స్వాగతం, సుస్వాగతం.
Shyam sir, Sridharachari sir, Mallesham sir, దయచేసి మీరు మా ఆహ్వానాన్ని మన్నించి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరికి నర్వస్నెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే చదువు ఎప్పుడైపోయిందో తెలియదు కానీ పెళ్ళిళ్ళు మాత్రం అందరికైనాయి, పిల్లలు కూడా ఉన్నారు ఇంట్లో.
నమస్కారం.
నా పేరు గౌతమి.
నాకు ఒక అమ్మాయి, అబ్బాయి.
అసలు నేను రావాల్సిన అవసరం లేదు, కానీ ఒక్కటే కారణం, అక్కడ ఫోటో ఉంది నాది.
మా భర్త పేరు మహేష్, మా సీనియర్. మాకు
6 బ్యాచ్లో
అంటే దాదాపుగా ఇక్కడ నా సేవాకాలం 10 సంవత్సరాలు.
ఇంత రిస్క్ తీసుకొని వచ్చిన గురువులందరికీ,
నాకు చదువు చెప్పిన గురువుల ముందు ఇంత ధైర్యంగా మాత్రం చాలా సంతోషంగా ఉంది.
అల్యూమినియం కంపెనీ అల్బాలో నేను యూనిట్ ప్లాంట్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను.
ప్రస్తుతం హైదరాబాద్లో సెటిల్డ్.
ఉండేది కూడా చింతకుంటలోనే ఉంటాను.
తోమినా కూడా బోళ్ళు డిషెస్.
మెయిన్గా గర్ల్స్కి చెప్పగానే ఏదేదో ఉన్నా కూడా.
సో నేను ఒక స్టూడెంట్కి ఒక 2 అవర్స్ క్లాస్ చెప్పడానికి నాకు చాలా ఇది అనిపిస్తుంది అన్నాడు. సో అప్పుడు తెలిసింది
సో బెటర్ అని చెప్పి అట్లా లీడ్ చేస్తా ఉన్నాం.
పొగడరా నీ తల్లి భూమి భారతిని.
రాదు, తెలియదు.
మేం చెప్తారా, పిల్లలు ఏడ్చి తుమ్మితే చేయి మీద చీమిడ పడ్డది.
ఎందుకంటే స్కూల్ టు బస్ స్టాండ్ ఏడుస్తూ పిల్లలందరూ దండయాత్రలాగా అక్కడి వరకు వచ్చారు.
చేయమంటారు కొట్టు కొట్టు సార్, కొట్టు సార్.
ఫ్రెండ్స్ అందరినీ కలవడం కూడా చాలా హ్యాపీగా ఉంది.
నాకు హై స్కూల్ పిల్లలతోటి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కోనరావుపేట.
చెప్పేది ఏంటంటే నేను కొంత బాధ పెట్టిన మిమ్మల్ని, అందుకని నన్ను క్షమించాలని కోరుతున్నాను.
మంచిగా ఇప్పుడు సపోర్ట్ చేసినందుకు చాలా thank you.